యెషయా గ్రంథము 54వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం.
పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు.
హల్లెలూయా. చదువు.
సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
హల్లెలూయా, ఆమేన్. ఈ వాక్యమును మనం చదువుతున్నాం. ఇది ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానం. మనం బైబిల్ తెరుస్తున్నాము, వాక్యమును చూస్తున్నాం. ఏం చూస్తున్నామంటే, పర్వతాలు తొలగిపోయినా తొలగొచ్చేమో కానీ, మెట్టలు తత్తరిల్లినా తత్తరిల్లొచ్చేమో కానీ, నా కృప నిన్ను విడిచిపోదు. హల్లెలూయా. సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎంతటి ప్రేమ కలిగిన తండ్రి. ఆయన వాగ్దానం ఇస్తూ ఆయన మనకు తెలియపరుస్తుంది, నీ ఎదుట పర్వతాలు తొలగిపోతుంటే నువ్వు భయపడతావేం, భయపడొద్దు. మెట్టలు తత్తరిల్లుతుంటే నువ్వు భయపడవద్దు. ఎందుకు అంటే నా కృప నిన్ను విడిచిపోదు. ఆయన కృప ఆయనే, ఆయన నీతో ఉన్నప్పుడు అవి ఏవి ఎలా జరుగుతున్నా నీవు అధైర్యపడవద్దు అంటున్నాడు. ఎందుకో తెలుసా? సమాధాన విషయమైనటువంటి ఆయన నిబంధన తొలగిపోదంట. ఏదైతే ఆయన కవనెంట్ చేశాడో, ఏదైతే ఆయన నిబంధన చేశాడో ఆ నిబంధన తొలగిపోదు అని ఆయన మన యందు జాలిపడి మనకు సెలవిస్తున్నటువంటి తండ్రి. ఎంతటి ప్రేమ కదా ఆ తండ్రికి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ప్రభువా మేము నమ్మకస్తులము కాకపోయినప్పటికీ నీవు అనునిత్యము నమ్మకమైన తండ్రివి. మేము నీకు ఇచ్చిన మాట ఒక్కోసారి నెరవేరుస్తాం, ఒకసారి నెరవేర్చలేని స్థితి జరుగుతూ ఉంటుంది. కానీ నువ్వు అంటున్నావు ప్రభువా, సమాధాన విషయమైన నీ నిబంధన ఎప్పటికీ తొలగిపోదు అంటున్నావు నాయన. ఆ కవనెంట్తో కూడినటువంటి ప్రామిసెస్ని మనము అనునిత్యము బైబిల్ తెరిచి ఆ వాక్యమును చదువుతూ తండ్రితో మాట్లాడుతూ ఉంటే ఆయన నీలోనికి తన యొక్క పరిష్కారమును, తన యొక్క సమాధానాన్ని, తన యొక్క ఆశీర్వాదాన్ని కుమ్మరిస్తున్నటువంటి తండ్రి. శక్తివంతమైన ప్రార్థనకు ఇది ఒక టిప్, సూచన. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు మనకు అన్ని విషయాల్లో మాదిరికరంగా జీవనం సాగించి ఉన్నాడు. కాబట్టి మనం ఎప్పుడు చెక్ చేసుకున్నా యేసు ప్రభు జీవన విధానాన్ని చూసుకోవాలి. ఆయన తండ్రితో ఎంత నమ్మకంగా ఉన్నాడు, ఎంతగా ఆయన రాజ్యాన్ని విస్తరింప చేయటంలో చేశాడు. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉన్నది అంటూ ఉన్నాడు. అంటే ఆయన కుటుంబము, ఇప్పుడు పిల్లలు ఈ భూమి మీద ఉన్నటువంటి కుటుంబ వ్యవస్థను చూస్తే పిల్లలు వచ్చిన తర్వాత పిల్లల యొక్క బాధ్యత ఏంటి అంటే, పిల్లల్ని వాళ్ళు ఇన్వెస్ట్ చేసి అన్నీ ఒక స్టేటస్కి తీసుకొచ్చాక పిల్లల బాధ్యత ఏంటంటే తల్లిదండ్రుల యొక్క ఆలోచన, తల్లిదండ్రుల యొక్క ప్లాన్స్ పిల్లల పట్ల, వీళ్ళు ఇది అవ్వాలి, ఇది ఇవ్వాలి, ఈ విధంగా ఉన్నతంగా ఉండాలి అని ఏ ప్రణాళికలైతే రచించి ఉంటారో, ఏ ప్రణాళికలైతే ఏర్పాటు చేసి పెట్టింటారో అది పిల్లలు తమ భుజముల మీద క్యారీ చేస్తారు. సపోజ్ ఒక డాక్టర్ అవ్వాలి, తల్లిదండ్రుల యొక్క హృదయ ఆశ, తపన, నేను డాక్టర్. సపోజ్ ఈ స్కిల్ఫుల్ ఒక బిజినెస్, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక మీడియా సంథింగ్, అంటే ప్రతి ఉన్నతమైనటువంటి పని ఒక ప్రణాళిక పిల్లల పట్ల ప్రభు పెట్టినటువంటి దాన్ని, తల్లిదండ్రులు వారికి ఇచ్చినటువంటి దాన్ని వాళ్ళు ఏం చేస్తారంటే ఆ భుజాల మీద ఏ విధంగా మోసి నెరవేరుస్తారు. అంటే అది సైమల్టేనియస్గా జరిగిపోతుంది. ఏదైతే తల్లిదండ్రులు కలిగి ఉంటారో అది పిల్లల మీద అది ఆ విధంగా నెరవేర్చబడుతూ వెళ్తుంది. అయితే మన కన్న తండ్రి, మనందరినీ కన్న తండ్రి, నమ్మకమైన తండ్రి, శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న తండ్రి మన భుజముల మీద ఒక భారం పెట్టాడు, ఒక బాధ్యత పెట్టాడు, ఒక ప్రణాళిక పెట్టాడు, ఒక టాస్క్ ఇచ్చాడు. అది ఏంటి అంటే బంధకాలలో ఉన్నటువంటి వారు, ఇంకా నన్ను ఎరగనటువంటి వారు, ఇంకా నేను నా ప్రేమను తెలియని వారు, ఇంకా నేను వారి కొరకు కలిగినటువంటి వాటిని గ్రహించుకోలేక అటు ఇటు కొట్టబడుతూ ఎలానో అయిపోతున్నటువంటి వారిని, అంటే బంధకాలలో ఉన్నటువంటి వారిని విడిపించుటకు. బంధకాలంటే చైన్లు కట్టేసింటారు, పోయి మనం చైన్లు తాళ్ళు విప్పడం అని కాదు. రకరకాలుగా అపవాది పెట్టే ఆలోచనలు, అపవాది పెట్టే స్వభావాలు, అలవాట్లు, ప్రవర్తనలు వాటిలో కొట్టుకొని పోతూ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నటువంటి వారు, వారి జీవితాలు ప్రభువుని ఎరగనటువంటి జీవితాలు, అల్లకల్లోలం అవుతున్నటువంటి జీవితాలు, యేసు ప్రభు యొక్క ప్రేమను గ్రహించక వివిధమైనటువంటి వాటికి సాగిలపడుతూ అవే నిజమైనవి అనుకుంటూ ఉంటున్నటువంటి వారిని అయితే ప్రభువు పిలుస్తున్నాడు దేవుని యొక్క విమోచకులుగా, అంటే దేవుని గాడ్స్ డెలివరర్స్, దేవుని విమోచకులుగా మీరుండాలని దేవుడు తన కుటుంబము, ఈ భూమి మీద ఉన్నటువంటి తన కుటుంబము, కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తికి.